అందరికీ నమస్కారం. సూర్యాపేట పట్టణ ప్రజలకు మరియు నలభై ఐదో వార్డు ప్రజలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళలందరికీ, వార్డు ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈ హోలీ కలర్ఫుల్ గా ఎంతగా ఈ పండుగను జరుపుకుంటారో అంతే సంతోషంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఆ కలర్స్ లాగా వీళ్ళ యొక్క జీవితాలలో కూడా అంత సంతోషము, ఇంద్రధనస్సు వలె అంత సంతోషము అందరి కుటుంబాలలో వెల్లు విరవాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు. సుఖ సంతోషాలతో ఎంత విజయవంతంగా వీళ్ళ యొక్క కుటుంబాలని సంతోషంగా వీళ్ళ యొక్క కుటుంబాల్లో వీళ్ళు గడపాలని చెప్పి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
సూర్యాపేట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు గండూరి కృపాకర్, మా మిస్సెస్ గండూరి పావని, నలభై ఐదవ వార్డ్ మాజీ కౌన్సిలర్. ఈరోజు సూర్యాపేటే కాకుండా దేశవ్యాప్తంగా ఈ యొక్క హోలీ వేడుకలు అత్యంత ఘనంగా చేసుకుంటున్నారు. మేము చెప్పొచ్చేది ఒకటే, ఒక పర్యావరణ పరిరక్షణలో భాగంగా మీరు కృత్రిమ రంగులు, రసాయనంతో కలిపిన రంగులు మీరు వాడకండి. కేవలం మీరు సాంప్రదాయబద్ధమైన రంగులు మాత్రమే వాడండి. ఎందుకంటే ఇది మానవాళికి ఎంతో శ్రేయస్కరం. ఈ యొక్క కృత్రిమ రంగులు వాడటం వల్ల, రసాయన రంగులు వాడటం వలన మన చర్మానికి హాని కలుగుతుంది అనేది మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు ఏ విధంగా అయితే హోలీ చేసుకుంటున్నారో అందరూ క్షేమంగా ఉండాలి. ఈ సంవత్సరం మొత్తం కూడా అందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మా స్నేహితులు అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిరియాల శివకుమార్ గారికి, అదేవిధంగా నగిరి సుదర్శన్ గారికి, వాంగ్డోత్ వెంకన్న గారికి, మరియు అనిల్ గారికి, కార్తిక్ గారికి, కుక్కడప్ప భిక్షం గారికి, వేణు గారికి అందరికి కూడా నేను ఆ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సూర్యాపేట జిల్లా ప్రజలకి మా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నుండి అందరికీ హోలీ శుభాకాంక్షలు. గతంలో ఓన్లీ హోలీ అంటే మా గిరిజనులు మాత్రమే ఆడేవారు. ఇది మా గిరిజన పండుగగా భావిస్తాము. అదేవిధంగా మా రాష్ట్ర మొత్తంలో కూడా ఈ రోజు మా గిరిజనులంతా కూడా హ్యాపీ హోలీ బాగా సంబరాలు చేసుకుంటున్నారు. సూర్యాపేటలో గతంలో తండా తండాలో హోలీ సంబరాలు బాగా చేసుకునే వాళ్ళం. ఇప్పుడు మేము సూర్యాపేటతో పాటుగా అన్ని పట్టణ ప్రాంతాల్లో మరియు గ్రామీణ ప్రాంతాల్లో హోలీ హోలీ బాగా జరుపుకుంటున్నాం. ఇది ఎందుకంటే ఎక్కువ శాతం గిరిజనులు చేసుకునే పండుగ. ఎందుకంటే గిరిజనులకు చాలా ముఖ్యమైన పండుగ కూడా ఇది. కాబట్టి ఈ రోజు మా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ సూర్యాపేట జిల్లా పక్షాన నేను మన సూర్యాపేట జిల్లా ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఓకే, thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
Happy Holi.